హాయ్ అండి, అన్నం అప్పుడప్పుడు పొంగిపోతుంటుంది, నాకేనా మీకు కూడా ఇలా జరుగుతూ ఉంటుందండి. ఈ అన్నం పెట్టకుండా నేను మార్చాలనుకుంటున్నానండి, కానీ అవ్వట్లేదు. ఇవి రెండు ఆల్రెడీ స్టీల్ గిన్నెలు ఉన్నాయి, వాటికి తోడేమో కొత్తగా రెండు కొనేసానండి నేను. సిల్వర్ తప్పెల్లో వండకూడదు, స్టీల్ అంటే వండుకోవాలి అన్నారు కదా అని స్టీలు కొన్నానండి. స్టీల్లో కూడా రైస్ వండుకుని ఉంటాయి కదా, అవి తీసుకోవాల్సింది. ఇట్లా వండుతున్నాను, రోజు పొంగిపోతున్నాయండి. ఇదేనే కాదు, నేను టీ పొంగు పెట్టేస్తాను, చారు పొంగు పెట్టేస్తాను. అప్పుడు నాకు ఏదో ఒక పని పడినట్టు ప్రతిదీ పొంగిపోతుంటుందండి. నాకు వచ్చే వంటకి పాత గ్యాస్ అయింది కాబట్టి సరిపోయిందండి. ఇప్పుడు రోజుల్లో గ్యాస్ అయితే మాత్రం వెంటనే పోదండి, కొత్త గ్యాస్ ఇంకోటి కొనుక్కోవాల్సి వద్దును. నేను ప్రతిరోజు నైట్ పడుకునేటప్పుడు గ్యాస్ కడుగుతానండి, లేకపోతే చూడలేము. ఒకప్పుడేమో నాన్ వెజ్ తిన్నప్పుడు మాత్రమే కడిగేదాన్ని, ఇప్పుడు మాత్రం అలా కాదండి. కొత్త కొత్త వంటలు కూడా ప్రయోగాలు చేస్తున్నాను కదా, అవి కూడా ప్రతిదీ వీటి మీద పడేస్తుంటానండి. అందుకే ఏమో గ్యాస్ కడుక్కోవాల్సి వస్తుంది. సరే ఫ్రెండ్స్, ఉంటాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.